ఉండేదా? లేదంటే ఎక్కడ ఏం జరుగుతున్నాయి అనేది మీతో మాట్లాడడం కానీ ఇటువంటి ఏమైనా చేస్తుంటారా వీరు?
అస్సలు నాకు అస్సలు తెలియదు, నాకు తెలియనే తెలియదు. నేను ఎప్పుడు కూడా పార్టీస్, పబ్లు నాకు అసలు ఇవన్నీ అసలు తెలియని విషయం. నేను అసలు వెళ్ళను, నేను ఏదైనా సినిమా వాటి కోసం వీటి కోసం వెళ్తే వెళ్ళాలి తప్ప నేను ఎప్పుడు నేను అలాంటి వాటిలో ఉండను, వెళ్ళను, చెయ్యను. సో నాకు తెలీదు, నాకు తెలియదు.
అదే అదే మీరు వెళ్తారని కాదులేండి, ఇప్పుడు బయటకు వస్తున్న
లేదండి, నాకు మీ గురించి నాతో మాట్లాడరు. ఎందుకంటే నాకు ఒకవేళ ఒక ఫ్రెండ్స్ ఎప్పుడు మాట్లాడతారండి, ఎవరైనా వాళ్ళకి సపోర్ట్ గా ఒకరు ఉన్నప్పుడు, వాళ్ళు వచ్చినప్పుడు, వాళ్ళతో పాటుగా చేయాలనుకున్నప్పుడు ఇది మన వాళ్ళ పార్టీ ఉంది, వాళ్ళ పబ్ ఉంది, లేదా అటు వెళ్తారు ఇటు వెళ్తారు అంటారు. వాళ్ళకి అది లేనప్పుడు వాళ్ళు ఎవరితో మాట్లాడతారు? నాకు లేనే లేదు అది.
యా
సో లేదన్నమాట. అట్లా నాకు తెలియదు అసలు, నాకు తెలియని విషయం. నేను కూడా టీవీలో చూసి మాట్లాడడమే, నాకు తెలియదు అసలు ఇది.
యా మీకు తెలుసని కాదులేండి, అంటే జనరల్గా మీరు ఇటువంటి అంశాల మీద ఏదైనా జరిగినప్పుడు ఎక్కువగా వెంటనే బయటకు వచ్చి రియాక్ట్ అవుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఇండస్ట్రీ తరపున కూడా మీరు కూడా ఒక మెంబర్గా మాలో ఉన్నారు, పైగా మీరు ఆ ఎగ్జిక్యూటివ్ కమిటీలో కూడా ఉన్నారు కాబట్టి మీరు ప్రతి అంశం మీద మాట్లాడుతూ ఉంటారు, ఎవరు వచ్చి మాట్లాడకపోయినా.
అవునండి,
సో అందుకని
ఎగ్జిక్యూటివ్ కమిటీలో ఉన్నానని కాదు. ఇప్పుడు ఇంకొక తప్పు చేశారు హేమ గారు. ఏంటంటే ఆవిడ ఇన్స్టాగ్రామ్ లో మా అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ అని పెట్టుకున్నారు ఆవిడ.
ఓ
మా అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ అని పెట్టుకున్నారు. అది ఆవిడ ఓడిపోయారు, యాక్చువల్ గా గెలవలేదు. వైస్ ప్రెసిడెంట్ అని పెట్టేసుకున్నారు ఇన్స్టాగ్రామ్ లో. అసలు ఎలా పెట్టుకుంటారో, పెట్టుకోకూడదు. ఇంకోటి అది ఇంకో తప్పు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మాదాల రవి గారు, అలాగే మన పృథ్వీ గారు, 30 పృథ్వీ గారు ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్స్ మాకు. అలాంటిది ఆవిడ పెట్టుకున్నారు. ఆవిడ కంటెస్టెడ్ అని కూడా పెట్టుకోకుండా మా అసోసియేషన్ ప్రెసిడెంట్ అని వైస్ ప్రెసిడెంట్ అని పెట్టేసుకున్నారు డైరెక్ట్ గా ఆవిడ.
మరి మీరు ఎందుకు రియాక్ట్ అవ్వలేదా అంతకుముందు ఎప్పుడు?
అది ఇవాళ చూసాం మేము, ఇన్స్టాగ్రామ్ లో ఉంది అట్లా. ఇవాళ చూసాం ఇన్స్టాగ్రామ్ లో, ఇవాళ చూసాము మేము, ఆల్రెడీ మాట్లాడాము. మంచు విష్ణు గారు వచ్చిన తర్వాత అది కూడా, ఎందుకంటే అది రాంగ్ కదండి, మిస్లీడ్ చేస్తున్నట్టే కదా. మొన్న ఎట్లా వీడియో రిలీజ్ చేశారో అలాగే ఇది కూడా.
అంటే ఏమొస్తుంది మరి అలా పెట్టుకుంటే? ఏంటి, ఏం సంకేతం ఇచ్చినట్టు?
అంటే ఆవిడ వైస్ ప్రెసిడెంట్ అవుతాను అనుకుని ముందే పెట్టేసుకున్నట్టున్నారు. ఆవిడ ఓడిపోయారు పాపం, తెలియక పెట్టారో తెలిసి పెట్టారు,
సో అవుతారని ముందే పెట్టుకొని ఎలక్షన్ రిజల్ట్ అయిపోయిన తర్వాత తీసేయకుండా అలానే ఉంచారేమంటారా? లేదంటే సరే కంటిన్యూ చేద్దాంలే, ఇదేమన్నా అంటే తమిళ ఇండస్ట్రీలో కూడా కొంత ఫోకస్ ఉంటుంది కదా టాలీవుడ్ మీద, అక్కడ ఏమన్నా ఛాన్సెస్ అవకాశాల కోసం ఉంటాయి కదా, అలా కూడా ఉంచి ఉండొచ్చా?
అలాగే ఉంచారు ముందు అయి ఏదో మొత్తానికి ఆవిడకి తెలుసండి, ఆవిడ ఏదో చేద్దాం అనుకుంటే అది ఏదో అయిపోయింది అనమాట. అంటే ఒక తప్పు చేయబోతూ ఇంకో తప్పు అట్లా చేయటం వల్ల ఆవిడ పాపం ఇబ్బంది పడ్డారు అంతే. అంతకుమించి నేను ఇంకేం చెప్పడానికి ఏం లేదు. ఆవిడ చేయాల్సినవన్నీ చేసేసారు అంతే, అన్ని రకాలుగా.
రైట్, Thank you Kalyani గారు, thanks for joining. అది మొత్తంగా అయితే బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి సంచలన విషయాలైతే వెలుగులోకి వస్తూ ఉన్నాయి. పెద్ద ఎత్తున ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నట్లుగా తెలుస్తూ ఉంది. అక్కడ పోలీసులు కూడా దీనిపైన తీవ్రంగా దృష్టి పెట్టారు. పెద్ద ఎత్తున ఎవరెవరు ఉన్నారు ఏంటి అనే అంశాలపైన ఎంతకాలంగా ఇది జరుగుతూ ఉంది, అక్కడ ఇంతవరకు పాల్గొన్న వారి వివరాలు, ఎక్కడి నుంచి ఎవరెవరు వచ్చారు, అనేక రకాల.